కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.
ఈ రోజున పాత్రికేయ సమావేశానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, నన్ను ఎన్నో సంవత్సరాలుగా తిరువీధి ప్రసాద్ ఒక సేవకుడని గుర్తించి అనునిత్యం కూడా వాళ్ళ సొంత అన్నదమ్ముల మాదిరిగా చూస్తున్నటువంటి నా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు నా శిరస్సు వంచి చేతులు జోడించి నమస్కరిస్తా ఉన్నా. వచ్చిన కొద్ది కాలంలోనే ఇంతలోకి ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడాలా అని అనుకోలేదు, కాకపోతే తప్పదు కాబట్టి మాట్లాడాల్సింది వస్తుంది. కావ్య కృష్ణారెడ్డి అనే ఒక డైనమిక్ లీడర్ కావలికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా వస్తున్నాడు అని అన్నప్పుడే కృష్ణారెడ్డి విషయం కావలిలో ఖాయం అయిపోయిందని చెప్పి ఆ పైన ఉన్నటువంటి భగవంతుడు రాసేసాడు, అయిపోయింది. ఆ కృష్ణారెడ్డి గారిని ఏ విధంగా అతన్ని అబాసు పాలు చేయాలి, ఆ కృష్ణారెడ్డి గారిని ఏ విధంగా అభూత కల్పనలు సృష్టించి మాయాజాలం చేసి జంబలకిడి పంబ మనం ఏ విధంగా చేయాలని అనేక విధంగా మీడియాల రూపంలో మనం కొన్ని కొన్ని దాంట్లో అంటే అవి చదివి మన మనస్సాక్షి కూడా ఒప్పుకున్నటువంటి పదాలు, పనికి మానవుడు, ఏదో దరిద్రుడు, ఏదో గుడికల్లో ఎర్రకళ్ళు వేసుకుని వచ్చాడు, ఇట్టొచ్చాడు, అట్టొచ్చాడు, వ్యక్తిగతంగా పాపం అనిపించలే, తప్పు కదైతే. అది మీ అందరికీ, మరి మనకందరికీ బిడ్డలు ఉన్నారు, మనకందరికీ సంసారాలు ఉన్నాయి, మనకు బాధ అనిపించలే. నిజంగా రెండు రాజకీయ పార్టీలు పోటీలో ఉన్నప్పుడు వారి యొక్క పరిస్థితుల్లో ఆ అభివృద్ధి ఏముంది, లేకపోతే ఆ పార్టీలో అభివృద్ధి ఏమి లేదు, ఎవరికి ఓటు వేయాలా, ఎవరికి అభ్యర్థి ఏ విధంగా గుణగణాలు ఉన్నాయి, ఎవరైతే అభివృద్ధి చేస్తారని చెప్పి ప్రజలు ఓటర్లు నిర్ణయిస్తారు దాన్ని. కానీ ఆ అభివృద్ధి, ఆ వ్యక్తిని, ఆ అభ్యర్థిని ఏ విధంగా కించపరచాలా, ఏ విధంగా ఆ వ్యక్తిని మనం గందరగోళంగా చేసే అభ్యర్థిని మార్పులు చేస్తారు, ఇంకొకటి ఎవరో ఒకరు కానీ వస్తే మనం ఈజీగా గెలవచ్చు అనే విధమైనటువంటి కుట్రలు కుతంత్రాలు ఎన్ని చేసినా కూడా గ్రౌండ్ వర్క్లో అటు పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ గారు కానీ కింద ప్రతి వార్డులో కూడా సర్వేలు చేసుకుని కృష్ణారెడ్డి అయితే కావలిలో గొప్పగా విజయం సాధిస్తాడని చెప్పి పూర్తి సర్వేలు వచ్చినాయి కాబట్టి కృష్ణారెడ్డి గారిని అభ్యర్థిగా ప్రకటించారు. అభ్యర్థిగా ప్రకటించినప్పటి నుంచి కూడా ఏదో ఒక విధంగా ఏదో ఒక విధంగా మీరు అభూత కల్పనతోటి దాన్ని చిందర బందర చేసి రాజకీయ విలువలను కాజేసి, ఎప్పుడు కూడా ఇన్ని సంవత్సరాలు నేను పాతలపల్లి వెంకటరావు నుంచి నేను కూడా యాక్టివ్గా రాజకీయాల్లో ఉన్నాను. ఎప్పుడు తర్వాత నుంచి ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి సోషల్ మీడియాలో వస్తున్నాయి. కానీ ఇంత ఇదిగా సోషల్ మీడియాలలో పిచ్చివేత, దానికి ఒకరు వీళ్ళు కౌంటర్లు ఇచ్చుకుంటా వాళ్ళు రాస్తా ఎంత అసహ్యంగా ఉంది. ఆయన పాత్రలో ఏం చెప్పాడు? పాత్రలో చెప్పిన విధానము, పాత్రలో వాళ్ళు బ్రహ్మరథం విష్ణాలయం మీద కానీ డ్రమ్ రోడ్డు కానీ పోతుంటే బ్రహ్మరథం పట్టారు ఆ పాత్రలో. ఆ పాత్రలో వాళ్ళు చెప్పింది ఏంటి? అనేక విధంగా వ్యక్తిగత దోషాలతోటి క్వారీ క్వారీ కృష్ణారెడ్డినో లేకపోతే క్వారీలో ఏవేంటో జరిగినాయనో మీరు రాస్తా ఉన్నారు. మీకు దమ్ముంటే ఎమ్మెల్యే గారు మీరు రండి, క్వారీ దగ్గర పోదాం, మీరు దాంట్లో ఎంక్వైరీ చేయండి. ఆ క్వారీలో నేను వ్యక్తిగతంగా ఏదైనా ప్రభుత్వానికి తప్పు చేస్తే ప్రభుత్వం దాని మీద పర్యవసానంగా నాకేదో శిక్ష వేస్తారు. లేదు కనుక మీరు నిరూపిస్తే నేను ఈ నా నా నాకు జన్మనిచ్చినటువంటి రైతులు రైతులు ఏదైతే ఇక్కడ ఉన్నారో ఆ పాత్రలో సాక్షిగా నేను వచ్చి ఇక్కడ ఊరేసుకుంటాను అని చెప్పినాను అన్నారు. ఒక్కొక్కరు మాటలు అయ్యా అంటారు, ఇంకొకరు అయ్యా అంటారు. దాన్ని మనం చేసుకుని ఆయన ఏదో దౌర్జన్యం చేస్తున్నాడు, బెదిరిస్తున్నాడు, ఆయన చూసి కావలి జనం ఏదో వణికిపోతున్నారు. చాలా ఇబ్బందికరమైనటువంటి కావలి ప్రాంతం లాంటి శాంతియుతమైనటువంటి పొట్టి శ్రీరాములు గారు నడయాడినటువంటి ప్రాంతం ఈ కావలి ప్రాంతంలో అటువంటి దౌర్జన్యాలు బాధలు కరెక్ట్ కాదు ఇది. ఆయన ఎక్కడా కూడా ఎవరిని బెదిరించలా, ఎవరిని చేయలా. కృష్ణారెడ్డి గారు నాకు కూడా పదిహేను సంవత్సరాల నుంచి బాగా మిత్రులు. ఆ పదిహేను సంవత్సరాల మిత్రులు ఉన్నా ఎప్పుడు ఇంటికి వచ్చినా కదా స్వయంగా ఇంట్లోకి వెళ్తాను, పక్కలో కూర్చుంటాను, అరగంట గంట సేపు మాట్లాడతాము, అంత సన్నిహితంగా ఉంటాం. ఇటీవల కాలంలో నేనేదో ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఇబ్బంది పడిపోతున్నాను, నేను మళ్ళీ అక్కడికి పోయేదానికి రాయబారాలు చేస్తున్నాను, నాకు తెలియదు అది కాపురం చేస్తున్నాడు ఎక్కడేముందో అది అంత తెక్కలు. నేనా ముప్పై సంవత్సరాలు నేను కూడా కావాలో ఉద్యమ సమైక్యాంధ్ర ఉద్యమం చేశాను, రైతు దీక్ష నలభై డెబ్బై రెండు గంటలు చేశాను, రెండుసార్లు సమైక్యాంధ్ర ఉద్యమాలు చేశా, మహాత్మా గాంధీ విగ్రహానికి మిత్రులతో విగ్రహ విగ్రహాలు పెట్టాం, అనేక సేవలు చేసాం. నా బిడ్డలు చాలా ఖర్చు పెట్టా. ఏ ఒక్కరి దగ్గర వంద రూపాయలు తిరిగి ప్రసాద్ ప్లాట్ చేసి సంపాదించని చెప్పి ఏ ఒక్కరు నన్ను అనరు. అటువంటి ఊళ్ళల్లో ఇటువంటి సంప చాలా బాధాకరమైనటువంటి విషయం ఒక వినడానికి కూడా. అప్పుడు కూడా మీరు అన్నీ పక్కన పెట్టండి. రాజకీయంగా మనం ఏం అభివృద్ధి చేసాం, వచ్చాయన ఏం అభివృద్ధి చేస్తాడు, మనం ఇన్ని సంవత్సరాల నుంచి కూడా ఏమేం చేసాం అనేది ప్రజలు గమనించారు. ఎవరిని ప్రజలు నిర్ణయించుకోవాలా, ఎవరిని రేపు అసెంబ్లీకి పంపాలంటే ఆల్రెడీ ప్రజలు నిర్ణయించుకుని ఉన్నారు కాబట్టి దాన్ని కొత్తగా మనం ఏం చేయ చేసేదేం లేదు. మీరు ఈ విధంగా సోషల్ మీడియాలోనో లేకపోతే ఇంకొక విధంగానో రాసి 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 చేసినందువల్ల ఏంటంటే రోజు కృష్ణారెడ్డి గారికి బలం పెరుగుతుంది తప్పితే అది అతన్ని బలహీనపరచలేకపోతున్నారు.
ఎందుకంటే నేను వారిని తిట్టినా వారు నన్ను తిట్టినా రోజు నేను పత్రికలు కనపడాలా, రోజు నేను సోషల్ మీడియా హల్చల్ చేయాలా. వాడు తిరువిధి ప్రసాద్ యాదవ్ అంటాడు, తిరువిధి ప్రసాద్ వాడిని యాదవ్ అంటాడు. మొత్తం మీద కాకుండా తిరువిధి ప్రసాద్ వాడు వచ్చాడు. అంటే వాడు నన్ను అబ్బ తిరువిధి ప్రసాద్ ఇంత బలవంతుడు కాకపోతే ఎందుకు ఈ విధంగా తిరువిధి ప్రసాద్ చుట్టూ ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి అని చెప్పినది ఒక సామాన్యుడు కూడా దాన్ని మాట్లాడుకునే విధంగా జరుగుతూ ఉన్నాయి. అందువల్ల ఏంటంటే ఇక నుంచి కూడా శాంతియుత మార్గంలో, అహింస మార్గంలో ఇన్ని సంవత్సరాలు ఇలా ఎలా ఎలక్షన్ జరిగినాయో అదేవిధంగా రాజకీయ అభ్యర్థి ఉంటాడు, ప్రత్యర్థి ఉంటాడు. కాబట్టి మనం ఏదైతే చేయదలుచుకున్నామో, ఏం చేస్తున్నామో, వాళ్ళు ఏం చేయలేదో, మనం ఏం చేయలేదో దాని ప్యారీ మీద పోయేసి ముందు ముందు కూడా ఎటువంటి ఈ అలజడులు లేకుండా శాంతియుత మార్గంలో మనం ఎలక్షన్కు పోయేదానికి అందరూ కూడా మరి మీ సహాయ సహకారాలు అందజేస్తారని చెప్పి ముందు ముందు కూడా ఇటువంటి ఈ సమావేశాలు సమావేశాలు సరైన పద్ధతి, ఈ దోషంలు, వ్యక్తిగత దోషంలు, ఎందుకు వ్యక్తిగత దోషం ఇబ్బందికరమైనటువంటి విషయం కాబట్టి దయచేసి మీ అందరికీ కూడా చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. ఇంకోసారి ఇటువంటి దోషాలు గీషాలు పోవద్దు. రాజకీయ పార్టీ.